ఎవరికైతే ఎలిజిబుల్ ఉన్నారో వారికి పెట్టడం జరిగింది, అందరికీ ఇవ్వటం జరిగింది. సో సాంకేతిక పరంగా ఏదైనా పద్ధతి ఒక ప్రొసీజర్ ఉంటుంది. సాంకేతిక పరంగా వారు సమాచారాన్ని డిపార్ట్మెంట్కు అందలేకుండా ఉంటే వారికి రాలేదు. వారికి కూడా రెండు లక్షల రూపాయల లోపున్న రుణమాఫీ కానీ రైతు బంధుకు సంబంధించి రైతు బంధు కానీ ఇవ్వడం జరిగింది. ఈరోజు పన్నెండు వేల రూపాయల సంబంధించి రైతు భరోసా కార్యక్రమం కూడా పూర్తి స్థాయిలో చెల్లింపు జరుగుతుంది. దశల వారీగా వెళ్తా ఉన్నాం. ఒక వారం పది రోజుల్లో కూడా మరి అయిపోతుందని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పుడు మూడు ఎకరాల వరకు వచ్చినట్టుంది, ఇంకా నాలుగు ఎకరాల వరకు వచ్చింది.
నాలుగు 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 ఎకరాలు. ఇంకో ఎకరానికి పడితే తొంభై ఐదు పర్సెంట్ పోతుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్.
రెవెన్యూ వ్యవస్థ అస్తవ్యస్తం అయింది ధరణి ద్వారా. ఒకరి భూములు ఇంకోరి పైన, ఇంకోరి భూములు ఇంకోరి పైన, ఎవరికి బలం ఉంటే వారిపైన చేసుకునే ప్రయత్నం గత సంవత్సరంలో గత ప్రభుత్వంలో చేసుకున్నారు. దాన్ని సరిచేయాలని మేము ధరణికి సంబంధించి తప్పకుండా చెప్పినాం. ప్రభుత్వం ఏర్పాటు కాగానే భూభారతిని చేస్తామని ఆ ప్రక్రియ భాగంలో కమిటీలు ఏర్పాటు చేసుకొని మరి అనేక మంది ఈ భూ చట్టాలకు సంబంధించిన పెద్దలతో సంప్రదింపులు చేసి భూభారతి అనే యాప్ను తీసుకొస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన రూల్స్ ఫ్రేమ్ చేస్తూ ఉన్నారు. అతి త్వరలో, అంటే కొద్ది రోజుల్లోనే కాదు, భూభారతి ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది. తద్వారా సమస్యల పరిష్కారంతో పాటు ఈ నాలుగు ఐదు సంవత్సరాల నుంచి చాలామంది ప్రజలు వెయిట్ చేస్తూ ఉన్న ఆ పరిష్కార మార్గాలు దాని అన్నింటిలో కూడా ఉంటాయి. అతి త్వరలో భూమాత యాప్ సంబంధించి ఆచరణలో తీసుకొస్తాం.